లోపల గింజలు ఉంటాయి. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే నేను గడ్డి కోయడానికి అయితే వెళ్తున్నా. మా చిన్నోడైతే తెగ ఏడ్చేస్తుండో, ఎక్కడ దాకా వినపడుతుంది వాయిస్. ఇంకా ఏడుస్తుంటే మళ్ళీ వెనక్కి వెళ్ళలేం కదా. ఇంకా ఇక్కడ ప్లేసెస్ వచ్చేసి ఇలా ఉంటాయండి. ఇంకా ఈ చెట్టు గురించి మీకు తెలుసా? ఇదివరకు వీడియోలో చూపించాను. కోళ్ళకైతే దీని కాయల్లో లోపల గింజలు ఉంటాయి. బట్ ఇప్పుడైతే సరిగ్గా దొరకవు. డిసెంబర్ నెల ఆ లోపల అయితే ఎక్కువ కాయలు అయితే కనిపిస్తాయి. చాలామందికి మా ఓల్డ్ వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి, కనిపిస్తుంది.
ఇక్కడైతే ఒక ముకాబలాగా ఉన్నారు కదా, ఇవైతే గుడారాలండి. చాలా దూరం నుంచి వచ్చి జామాయిలు కొట్టేటోళ్ళు ఇక్కడ గుడారాలు అనేది వాళ్ళే తయారు చేసుకుని ఇంకా పని అయ్యేంత వరకు అయితే ఇక్కడ ఈ గుడారాల్లోని ఇక్కడే ఉంటారు.
ఇంకా ఇక్కడైతే మా నాన్నగారు తాడి చెట్టు. ఏ లేదు, వీడియో కూడా మాట్లాడినవ్వా? ఈరోజు నాతో పాటు గడ్డి కోయడానికి ఈ కుక్క, చిన్న కుక్క పిల్ల వస్తుంది. ఇంకా దాన్ని వెంట పెట్టి తీసుకెళ్తున్నా. రా, ఇంకా మీ అమ్మాళ్ళు అక్కడ ఉన్నారు, రా. ఇంకా గడ్డి అయితే కొయ్యడానికి ఒక పది సెంటీమీటర్లు అంత దూరం అయితే నడవలసి ఉంటాం. ఇక్కడ చూపిస్తాను. కుంకుడుకాయలు అయితే ఇప్పుడు చాలా పచ్చిగా ఉన్నాయి. ఇవి మ్యాక్సిమం మార్చి ఏప్రిల్లోనైతే చక్కగా ఎండిపోతాయి. ఇంకా ఇక్కడైతే ఇలా కాయలు ఇక్కడ ఇలా కనిపిస్తున్నాయి. కుంకుడుకాయలు అయితే ఇక్కడ కొన్ని పడిపోయినాయి. ఈ కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే సుండ్రు అనేది పట్టకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చికాయలతో గిన్నెలు కడిగినా కూడా చాలా నీట్గా వస్తాయి.
ఇంకా పొగాకు తోటలోనైతే మొత్తానికి మందులు అనేవి కొట్టారు. అందు గురించి పొగాకు తోటలో కొన్ని రోజులు గడ్డి అనేది కొయ్యకూడదు. ఇంకా ఇక్కడ చిన్న చిన్నగా అక్కడక్కడ కనిపిస్తుంది కదండి, ఇదంతా గ్యాదర్ చేసి ఇంకండి దీంట్లో అయితే పట్టాలి. ఇది బత్త అనేది నిండిన తర్వాత ఇంకా అదంతా కూడా ఒక పూటంతా సరిపోయిద్ది లేగదూడకి. మొత్తం ఇక్కడ గొర్గడ్డి దొరికిద్దండి. పొలాలను బట్టి గడ్డి అనేది తయారవుతుంది. ఇంకా ఈ పొలం వచ్చేసి మొత్తం గొర్గడ్డే. ఇంకా మా ఏరియాలోనైతే ఈ గడ్డినైతే ఇంగ్లీష్ గడ్డి అని చెప్పేసి అంటామండి. చూసారా ఎంత బాగుందో, దీనైతే ఇంగ్లీష్ గడ్డి అని చెప్పేసి అంటాం మేము. ఇంకోండి సన్నగా ఉండే గడ్డిని మేము అలా అని పిలుస్తాము. చాలామంది చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. సో మేమైతే ఇంగ్లీష్ గడ్డి, సన్నగడ్డి, బారుగడ్డి అని చెప్పేసి అంటూ ఉంటాము.
ఇంకా గడ్డి కోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అయ్యింది. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you for watching. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన వీడియోని ఎండ్ వరకు చూసినందుకైతే చాలా ధన్యవాదాలండి. Thank you for watching.